ఇదివరకు డైవర్స్ కేసుల్లో మినిమం వన్ ఇయర్ ఉండాలా, కలిసి ఉండాలా, తర్వాత డైవర్స్ తీసుకోవచ్చు. అయితే మెయింటెనెన్స్ అనేది రెగ్యులర్గా ఇవ్వాలి. ఈ విధంగా ఉండేదనమాట. అయితే ఇప్పుడు కొత్త ప్రపోజల్స్ ఏమంటే, కొత్తగా అంటే పార్లమెంటరీ కమిటీకి వాళ్ళు ప్రపోజల్స్ అంటే లా లా డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రపోజల్స్, అది కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో కమిటీ వాళ్ళు ఏమని రికమెండ్ చేశారంటే, ఒక క్లాజ్నే ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఉంది కదా, ఫోర్ నైంటీ ఎయిట్ బి కూడా ఇన్సర్ట్ చేయాలని అంటున్నారు. అయితే దీనికి సంబంధించి రెలవెంట్ ప్రొవిజన్ ఆఫ్ లా దీంట్లో బిఎన్ఎస్లో ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారు కొత్తగా? ఇదివరకు ముందు ఒక సంవత్సరం ఉండేది, ఇప్పుడు ఏం లేదు. రీసెంట్గా ఎప్పుడు నచ్చితే వాళ్ళు అట్లా కాంప్రమైజ్ ఏది ఇది కాంప్రమైజ్ పైన కూడా వెళ్ళిపోవచ్చు అని చెప్పి జరిగేది అనమాట. ఏది విడాకులు తీసుకుని ఎవరి మానాన్ని వాళ్ళు పోయేది. అయితే ఇప్పుడు కొత్తగా ఈ రికమెండేషన్ వల్ల వైఫ్ అండ్ హస్బెండ్ మినిమం ఏడేళ్ళు కలిసి ఉన్న తర్వాతే మెయింటెనెన్స్ వస్తుంది. ఇదివరకు వెంటనే స్టార్ట్ అయిపోయేది మెయింటెనెన్స్, ఇప్పుడు మెయింటెనెన్స్ లేదు. అందులోనూ ఇద్దరు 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 ఇద్దరి నుంచి కలెక్ట్ చేసి, పిల్లలకి ఉంటే ఇద్దరి నుంచి కలెక్ట్ చేసి ఫండ్ అంతా కూడా డిపాజిట్ బ్యాంకులో పెడతారనమాట, ఆ ఫండ్ అంతా. సో ఈ టైప్ ఆఫ్ ఇది ఇంకా అమల్లోకి రాలేదు. This is proposals అనమాట. విధంగా పార్లమెంట్ పెట్టి పార్లమెంట్లో దీన్ని సెక్షన్ని యాడ్ చేసి చేస్తారనమాట. కాబట్టి ఈ ఈ కొత్త దానివల్ల ఇప్పుడు ఎందుకు ఇదంతా తెస్తున్నారంటే, ఇప్పుడు ఫ్యామిలీస్ ఇప్పుడంతా ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ అని గుర్తించడం లేదు. ఎంతసేపు ఉన్నా నీకెంత ప్రాపర్టీ ఉంది, నాకెంత ప్రాపర్టీ ఉంది, రెండు నువ్వు చెప్పింది నేను వినలేదు, నువ్వు చెప్పింది నేను వినలేదు, మూడు నా కోరికలు తీర్చలేదు అనేది ఇట్లాంటివన్నీ మాటలు. ఇట్లాంటి మాటల వల్లే ఇప్పుడు కొత్త ప్రజ ప్రపోజల్ తెచ్చారు. ఎందుకంటే ఇండియాలో ఫ్యామిలీ సిస్టమ్ దెబ్బతింటుందని మినిమం ఏడేళ్ళు కలిసి ఉంటేనే మాత్రమే మీకు మెయింటెనెన్స్ వస్తుంది. అయితే కలిసి ఉంటే, అయితే అంతకుముందు అయితే విడాకులు వస్తే మెయింటెనెన్స్ ఏం రాదు. సో కాబట్టి ఎవరైతే కోర్టుకు వచ్చేవాళ్ళు, ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు పడుతున్నారు, తర్వాత ఇప్పుడు తెలుసు కదా, ఇప్పుడు భర్తను టీవీలో మనం చూస్తున్నాము, ఆస్తి కోసము భార్యను చంపడము, ఆస్తి కోసం భర్తను చంపడము, లేకుంటే ఇట్లాంటివన్నీ ప్రియుడితో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని భర్తను చంపడము, ఇట్లాంటివన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి అందుకోసం ఈ కొత్త సిస్టాన్ని అడాప్ట్ చేస్తున్నారు. ఇంకా టైం ఉంది దానికి, ఇంకా ప్రపోజల్స్ యాక్సెప్టెన్స్ లేదు.